Friends, welcome to my channel. Today video వచ్చేసి December twenty sixth two thousand twenty ఫోర్త్న మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కన్నుమూయడం జరిగింది. సో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కి సంబంధించిన కొంత information ఈ వీడియోలో మీకు చెబుతాను. సో మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న కన్నుమూయడం జరిగింది. తను దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి, తొంభై రెండు సంవత్సరాల వయసులో కన్నుమూశారు. అలాగే దేశ ప్రధానిగా యూపీఏ యూపీఏ హయాంలో, యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ కూటమి హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా పనిచేశారు. అలాగే ముప్పై మూడు ఏండ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. మన్మోహన్ సింగ్కి సంబంధించిన information కనుక చూసినట్లయితే జన్మస్థలం వచ్చేసి ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్లోని గాహ్లోలో పంతొమ్మిది వందల ముప్పై రెండు nineteen thirty two September twenty సిక్స్త్న జన్మించారు. దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చింది. అప్పటి నుంచి ఇండియాలోనే స్థిరపడడం జరిగింది. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో కేంబ్రిడ్జి యూనివర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు. ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్ నైంటీ వన్లో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో ఎల్పిజి రిఫార్మ్స్ గురించి, అలాగే చాలా ఆర్థిక సంస్కరణల గురించి పివి నరసింహారావుతో కలిసి పనిచేయడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల పాటు ప్రధానిగా పనిచేశారు. అలాగే నైన్టీన్ సెవెంటీ టూలో మన్మోహన్ సింగ్ కేంద్ర ఆర్థిక శాఖలో సలహాదారునిగా నియమితులయ్యారు. ఈయన పాలనలోనే ఆధార్ కార్డు, అలాగే ఉపాధి హామీ ఉపాధి హామీ పథకం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తెలంగాణ ఏర్పాటు కూడా ఈయన ప మన్మోహన్ సింగ్ పాలనా కాలంలోనే తెలంగాణ ఏర్పాటు కూడా జరిగింది. నైన్టీన్ సెవెంటీ సిక్స్ నాటికి ఆర్థిక శా ఆర్థిక శాఖ కార్యదర్శిగా, nineteen eighty two nineteen eighty నుండి ఎయిటీ టూలో ప్రణాళిక సంఘంలో ఉన్నారు. అలాగే మన్మోహన్ సింగ్ నైన్టీన్ ఎయిటీ టూలో ఆర్బీఐ గవర్నర్గా నియమితులయ్యారు. నైన్టీన్ ఎయిటీ టూ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ వరకు ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు.
ఆ సమయంలో ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అలాగే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి నైన్టీన్ ఎయిటీ సెవెన్ వరకు ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేశారు. దాంతోపాటు నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుండి నైన్టీన్ నైంటీ వరకు స్విట్జర్లాండ్లోని జెనీవా ప్రధాన కేంద్రంగా పనిచేసి సౌత్ కమిషన్కు సెక్రటరీ జనరల్గా కూడా పనిచేయడం జరిగింది. సో మన్మోహన్ సింగ్ గారికి చే చేసిన కృషికి గాను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్తో సత్కరించింది. ఇది ఇది ఫ్రెండ్స్ టుడే మన్మోహన్ సింగ్ గారికి సంబంధించిన కొంత information. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.